Welcome to TV next. ఈరోజు మనం అనగాని సత్యప్రసాద్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు గారి గురించి తెలుసుకుందాం. అనగాని సత్యప్రసాద్ గారు తన రాజకీయ ప్రస్తావనలో అనేక ఒడిదుడుకులను చూస్తున్నారని చెప్పవచ్చు. తెలుగుదేశం పార్టీలోని ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాక్టివ్గా పాలు పంచుకున్నారు. అంతేకాకుండా రేపల్లె నుంచి వరుసగా 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించిన ఎమ్మెల్యేగా కూడా అనగాని సత్యప్రసాద్ గారు రికార్డు సృష్టించారు. దానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో నేను ఉంటూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కృషి చేయడమే దానికి కారణం అని చెప్పవచ్చును. ఒక పక్క అయితే మరో పక్క ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా కూడా పార్టీలో ఉంటూ కార్యకర్తలు కాపాడుకోవటం, కార్యకర్తలకు ఎన్నికలు ఉండటమే దానికి కారణం చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. పార్టీలతో సంబంధం లేకుండా ప్రజాపాలన అందించడంలో అనగాని సత్యప్రసాద్ గారు మంచి పేరు ప్రఖ్యాతులు పొందినారు. మన జరిగిన ఎన్నికల్లో కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పతాకాన్ని, తెలుగుదేశం జెండాని జిల్లా వ్యాప్తంగా కూడా ఎగరేయటంలో అనగాని సత్యప్రసాద్ గారి కృషి ఎనలేని చెప్పవచ్చు. 2019 ఎన్నికల్లో ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా 2 అంటే 2 సీట్లనే టీడీపీ పార్టీ గెలవడం జరిగింది. ఒకటి రేపల్లిలో, మరొకటి గుంటూరు పశ్చిమలో. గుంటూరు పశ్చిమ నుంచి గెలిచిన టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన మద్దాల గిరిధర్ గారు టీడీపీ పార్టీ నుంచి గెలిచి ఆ తర్వాత వైసీపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. కానీ అప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఎన్ని ఒత్తిడి గురి చేసినా, అధికార పార్టీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు గురి చేసినా వాటన్నిటిని తట్టుకొని పార్టీ కోసం, తను నమ్మిన కార్యకర్తల కోసం టీడీపీ పార్టీలో ఉండి మరలా 2024 ఎన్నికల్లో కూడా రేపల్లె నుంచి మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయడంక మోగించడంలో అనగాని సత్యప్రసాద్ గారి కృషి ఎనలేదని చెప్పవచ్చు. 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మెజార్టీతో, అత్యధిక సీట్లతో రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది. వెంటనే ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి మంత్రుల లిస్టులో అనగాని సత్యప్రసాద్ గారికి అత్యంత కీలకమైన రెవెన్యూ శాఖ మాత్యులుగా సత్యప్రసాద్ గారిని నియమించడం జరిగింది.
రాష్ట్రంలో ఉన్న భూముల సమస్యలలో కానీ, స్థలాల సమస్యల్లో కానీ అన్నింటిని కూడా పరిష్కరించడంలోనూ, అంతేకాకుండా ఎక్కడైనా కబ్జా అయిన భూములు అన్నింటిని కూడా వెలుగు తీసి ప్రభుత్వానికి స్వాధీనం పరుచుకోవడంలో కూడా సత్యప్రసాద్ గారి కృషి ఎనలేదని చెప్పవచ్చు. రాష్ట్ర రెవెన్యూలో అత్యంత కీలకమైన ఆదాయంగా భావించే రిజిస్ట్రేషన్ శాఖ కూడా సత్యప్రసాద్ గారు నిర్వహిస్తున్నారు. రిజిస్ట్రేషన్ వ్యవహారాలన్నిటి కూడా సక్రమంగా ఉండేలాగా క్రమబద్ధీకరించడంలోను, అంతేకాకుండా ఎక్కడ కూడా కబ్జా అయిన భూములు కానీ, అన్యకాంతమైన భూములు కానీ రిజిస్ట్రేషన్ జరగకుండా ఉండేలాగా చేయడంలో కూడా మంత్రి గారి కృషి ఎనలేని చెప్పవచ్చు. మంత్రివర్గంలో అత్యంత కీలకమైన పోర్ట్ఫోలియో రెవెన్యూ శాఖను నిర్వహిస్తూ, అదేవిధంగా అత్యంతంగా కష్టపడుతున్న మంత్రిగా, ప్రజలకు సేవలు అందిస్తున్న మంత్రిగా చంద్రబాబు నాయుడు దృష్టిలో మొదటి స్థానాన్ని ఆక్రమించిన వ్యక్తి మన సత్యప్రసాద్ అని చెప్పవచ్చు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కూడా సత్యప్రసాద్ గారి నాలెడ్జ్ని గమనించి వారి దగ్గర ఉన్న సత్తాను గుర్తించి అత్యంత కీలకమైన రెవెన్యూ శాఖను ఇవ్వడం జరిగింది. పదవులతో సంబంధం లేకుండా ప్రజాసేవ పరమావధిగా భావిస్తే పదవులు వాటంతా ఏవో వస్తాయనే దానికి మన సత్యప్రసాద్ గారు ఒక ఉదాహరణ చెప్పవచ్చు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో అయితే కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా పర్యటించి చంద్రబాబునాయుడిని సీఎం చేయడంలోనూ, అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో టీడీపీ పార్టీని అత్యధిక స్థానాలను గెలిపించడంలో కూడా వీరి కృషి అమోఘం అని చెప్పవచ్చు. 2019 నుంచి 2024 వరకు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంది పార్టీ. అనేక అక్రమాలను, అన్యాయాలు ఆ పాలనలో జరిగినాయని చెప్పవచ్చును. సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో టీడీపీ పార్టీ పైన, టీడీపీ కార్యకర్తల పైన అనేక దాడులు జరిగినాయి. కానీ వాటన్నిటిని కూడా సమర్థవంతంగా ఎదుర్కోవటంలోనూ, కార్యకర్తలకు ధైర్యాన్ని నూరిపోయటంలో కూడా వీరి కృషి అమోఘమని చెప్పవచ్చు. అందుకని సత్యప్రసాద్ గారు ఎప్పుడో చెప్పారు, గుంటూరు జిల్లా తెలుగుదేశం అడ్డా అని. అదేవిధంగా 2024 ఎన్నికల్లో కూడా రిజల్ట్ రావడంతో వారి కృషికి, వారి శ్రమకు ఫలితం దక్కిందని చెప్పవచ్చును. ఉమ్మడి గుంటూరు జిల్లాలో 2019 నుంచి 2024 వరకు కూడా ఏక నిరంజన్గా సత్యప్రసాద్ గారే ఉంటూ అసెంబ్లీలో తన వాణిని బాణిని కూడా ముక్త కంఠంతో ప్రజల తరపున పోరాటంలో వీరి కృషి అమోఘమని చెప్పవచ్చును. చంద్రబాబు నాయుడు గారికి నమ్మిన బంటుగా కూడా సత్యప్రసాద్ గారు ఉన్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు అత్యంత కీలకమైన రెవెన్యూ శాఖ ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తనపై పెట్టిన బాధ్యత ఎంతో సమర్థంగా నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. చంద్రబాబు నాయుడు నమ్మకాన్ని మమ్ము చేయకుండా ప్రజాసేవే ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. అదేవిధంగా పార్టీని కూడా అభివృద్ధి చేయడంలో వీరి కృషి అనలేదని చెప్పవచ్చు. తన దగ్గరకు వచ్చిన ప్రజలను ఎంతో ప్రేమతో ఆదరించి వారి సమస్యను తెలుసుకొని ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించడంలో కూడా వీరి కృషి ఎనలేని చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా అమలు చేయడానికి తమ ప్రభుత్వం కంకణబద్దులైందని, ఇప్పటికే 4 హామీలను కూడా అమలు చేయడం జరుగుతుందని, త్వరలో మిగతా హామీలను కూడా అమలు చేసి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు దక్కుతుందని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదన్నారు. 2019 నుంచి 2024 వరకు సైకో జగన్ పాలనలో ఎన్నో అరాచకాలు, అక్రమాలకు జరిగినాయని, రాష్ట్ర అభివృద్ధి వెనకబడిపోయిందని, మరలా వాటన్నిటిని కూడా వ్యవస్థలను గాడిని పెట్టి నేడు మరలా ఆంధ్రప్రదేశ్ పునరుజ్జీవంగా చేయడం జరుగుతుందని, మరీ ముఖ్యంగా అమరావతిని 2-3 సంవత్సరాల్లోనే ప్రపంచంలో మేటి నగరంగా తీర్చిదిద్దడం కాకుండా ఎంతో మంది లక్షలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కూడా జరుగుతుందని కూడా సత్యప్రసాద్ ఎంతో గర్వంగా చెబుతున్నారు. ఆనాడు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమరావతిని వదిలేసిందని, కానీ చంద్రబాబు నాయుడు గారు తన కలైన అమరావతిని మళ్ళీ పునర్నిర్మించడం కోసం అవినిష్టాలు కృషి చేస్తున్నారని, ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషికి భాగస్వాములై ముందుకు కదలాలని కూడా, ముందుకు రావాలని కూడా కోరుతున్నారు. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు తన పైన పెట్టిన బాధ్యతను రెవెన్యూ శాఖ మంత్రినిగా ఎంత సమర్థంగా నిర్వహిస్తున్నానని, కొన్ని కొన్ని లోపాలు ఉన్నప్పటికీ వాటన్నింటిని సవరించుకొని కూడా ముందుకెళ్ళడం జరుగుతుందని కూడా అంటున్నారు. అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో సత్యప్రసాద్ గారి స్థానం పార్టీలో ఎనలేదని చెప్పవచ్చును. పార్టీని 2019 నుంచి 2024 వరకు పార్టీని నిలబెట్టడంలోనూ పార్టీని కాపాడటంలో కూడా వీరి కృషి అమోఘము, అద్వితీయమని కూడా అనవచ్చును.
అదే పందాలను కూడా నేడు కూడా కొనసాగిస్తూ ఓ పక్క రెవెన్యూ శాఖ మంత్రిగా మరియు రిజిస్ట్రేషన్ స్టాంపు శాఖ మంత్రిగా ఎలాగైతే సమర్థవంతంగా బాధ్యత నిర్వహిస్తూ ఓ పక్క ప్రభుత్వానికి మంచి పేరు తెస్తూ మరో పక్క అదేవిధంగా కార్యకర్తలను కూడా మంచి పనులు చేస్తూ పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, ప్రాంతాలు చూడకుండా తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా పని చేసి పెట్టి వారి మొహాల్లో చిరునవ్వు ఆస్వాదించడమే తన ధ్యేయమని కూడా అనగాని సత్యప్రసాద్ గారు ఎంతో సౌకర్యంగా తెలియజేస్తున్నారు. ప్రజలు తమ పార్టీని నమ్మి అధికారం తీసుకురావడం జరిగిందని, ప్రజల నమ్మకాన్ని మమ్ము చేయకుండా, సూపర్ సిక్స్ హామీలు కాకుండా ప్రజలకు ఎలాంటి అవసరాన్ని గుర్తించి మరింత మెరుగ్గా కూడా ప్రజారంజక పాలన అందించడానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తున్నారు. దాదాపు 7 నెలల పాలనలో అద్భుతమైన ప్రగతి సాధించిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాబోయే రోజుల్లో కూడా అతీతమైన అమోఘమైన ప్రగతి సాధించి రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే నెంబర్ 1 స్థానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుందని కూడా సత్యప్రసాద్ గారు అభిప్రాయపడుతున్నారు. భవిష్యత్తులో అమరావతి రాజధాని కానీ 2-3 సంవత్సరాల నిర్మాణం పూర్తిగా అవుతుందని, ఆ నిర్మాణం కానీ పూర్తయితే ఆంధ్రప్రదేశ్ ప్రపంచ పటంలో నిలబడటం ఖాయమని కూడా చెప్పవచ్చును. ఇప్పటికే కొన్ని వేల కంపెనీలు, కొన్ని వేల పెట్టుబడులు రావడం జరుగుతుందని, ఆ పెట్టుబడులు ఆ కంపెనీలు కానీ పెట్టుబడి పెడితే అనేక మంది నిరుద్యోగ యువతులకు కొన్ని లక్షలాది ఉద్యోగాలు వస్తాయని కూడా తెలియజేస్తున్నారు. ఆ కళ సాకారం కావాలని చంద్రబాబు నాయుడు చేస్తున్న అమరావతి మహాయజ్ఞానికి ప్రతి ఒక్క తెలుగువాడు సహాయ సహకారాలు అందించాలని కూడా అనగా సత్యప్రసాద్ గారు కోరుకుంటున్నారు.